హాయ్ ఫ్రెండ్స్, చట్టం రాజ్యాంగం ప్రకారం అందరికీ సమానమే, అవకాశాలు కూడా సమానంగానే ఉన్నాయి. ఆర్టికల్ ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఇవన్నీ మనకు అందరికీ తెలిసిందే, ప్రాథమిక హక్కులు అవి. ఇక్కడ ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, ఈ ఈడీ, ఈ IT ఇలాంటి వాళ్ళు ఈ వాళ్ళు మనకు వాళ్ళు చేస్తున్న ఈ ఇన్ని సంవత్సరాలు, గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు కండక్ట్ చేసిన రైడ్స్, వాళ్ళు మనకు మనకు పట్టుకుని పెట్టిన కేసులు, వీటన్నిటిని మనం పరిశీలిస్తే అందరూ తొంభై హన్ తొంభై తొమ్మిది నుంచి వంద పర్సెంట్ ఈ మనకు ఈ అధికారంలో లేని పార్టీ, ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఆ పార్టీలకు, అంటే అధికారంలో ఉన్న పార్టీకి ఎవరైతే మిత్రులు కాదో వాళ్ళందరి మీద దాడులు చేస్తున్నట్టుగా క్లియర్గా లెక్కలు చెప్తున్నాయి, క్లియర్గా ఎవిడెన్షియల్ డేటా ఉంది. సో ఇది దీన్ని ఏమన ఏమనాలా? ఇది ఏ రకంగా మీరు సమర్థిస్తారు? ఈడీ కానీ IT కానీ మీరేదో మే మాకు మేమంతా చాలా నిజాయితీగా పనిచేస్తున్నాము, మాకు మోడీ గారి ఒత్తిడి లేదు, అమిత్ షా గారి ఒత్తిడి లేదు అని చెప్పేసి మీరు చెప్తే ప్రజలంతా పిచ్చోళ్ళ. మీరు దయచేసి మీరు మీరు ఈ ఐ ట్రాపులు తర్వాత రైడ్లలో కనీసం పది ఇరవై ముప్పై పర్సెంట్ అయినా ఈ అధికార పార్టీకి చెందిన వాళ్ళుండి డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఇతరులు ఉంటే జనాలు మీ మీద అనుమానాలు రాదు. కానీ మీరు చేస్తున్నది పూర్తిగా వన్ సైడెడ్. అంటే మీరు బీజేపీ పార్టీకి ఓ అనధికార సపోర్టర్గా పనిచేస్తున్నట్టుగా లెక్క వస్తుంది. దయచేసి మీరు ఇది గమనించి మానాల. దానివల్ల ఈ ఆ వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం పోతుంది. Thank you.